సో హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో మీకు ap dsc latest update ఏంటంటే ఫైనల్ ఎస్జిటి కీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. So final S G T keys download చేసుకున్నట్లయితే మీరు డిస్క్రిప్షన్లో నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది ఇచ్చాను. అయితే ఇవాళ వీడియోలో మీకు ఏ రోజు ఏ సెషన్లో ఎన్ని మార్కులు యాడ్ అవుతున్నాయో, అదేవిధంగా రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు ఎన్ని ఉన్నాయో ప్రతి సెషన్ వారీగా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. మీది ఏ సెషన్ రాసారో మీరు క్లారిటీగా చూసుకుని ఎన్ని మార్కులు యాడ్ అవుతాయో తెలుసుకోండి, ఓకేనా? So let's get started. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఉదయం అయితే మనకి హైయెస్ట్గా మనకి పద్దెనిమిది ఉదయమే మనకి ఎక్కువ మార్కులు అయితే కలుస్తున్నాయి. నాలుగు మార్కులు అంటే ఎనిమిది బిట్లు మనకి యాడ్ స్కోర్ కింద ఉన్నాయి. ఎందుకంటే బిట్ వచ్చి హాఫ్ మార్క్ కదా, మీకు నాలుగు మార్కులు అయితే పద్దెనిమిది ఉదయం కలుస్తున్నాయి. అదేవిధంగా ఇందులో రెండు జవాబులు ఉన్నవి రెండు ప్రశ్నలు అయితే ఉన్నాయి, ఓకేనా? అయితే ఇప్పుడు మీరు మార్కులు ఇనిషియల్ ఇనిషియల్ కీలో మీకు కరెక్ట్గా ఉంటే కనుక, అంటే ముందే మీకు కరెక్ట్ అవుతే ఇప్పుడు మార్క్స్ అయితే యాడ్ అవ్వు. సో మీరు తప్పు పెట్టిన వారికి మాత్రమే యాడ్ స్కోర్ అవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఈ నాలుగు మార్కులు అనేది తప్పు పెట్టిన వారికి యాడ్ అవుతుంది. ముందుగానే కరెక్ట్ పెట్టి కరెక్ట్గా ఇనిషియల్ కీలో ఉంటే కనుక యాడ్ అవ్వవు, ఓకేనా? అయితే పద్దెనిమిది మధ్యాహ్నం చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ అంటే మనకి త్రీ బిట్స్ అయితే యాడ్ స్కోర్గా ఉంది పద్దెనిమిది మధ్యాహ్నం. రెండు జవాబులు ఉన్నవి కూడా రెండు ప్రశ్నలు అయితే ఉన్నాయి, ఓకేనా? పద్దెనిమిది సెషన్ అయితే ఈ విధంగా ఉన్నాయి, మార్నింగ్ మధ్యాహ్నం. పంతొమ్మిది చూద్దాం. పంతొమ్మిది ఉదయం మార్కులు అయితే ఏమీ యాడ్ అవ్వట్లేదు. అదేవిధంగా రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు అయితే రెండు ప్రశ్నలు ఉన్నాయి, ఓకేనా? అంటే మనకు ఒక మార్క్ యాడ్ అవుతుంది. పంతొమ్మిది మధ్యాహ్నం చూసుకున్నట్లయితే మూడు బిట్లకి యాడ్ స్కోర్ అవుతుంది. రెండు జవాబులు ఉన్నవైతే ప్రశ్నలు అయితే ఏమీ లేవు. అంటే పంతొమ్మిది మధ్యాహ్నం మనకి మూడు బిట్స్కి one point five marks add అవుతుంది. సో ఇరవై చూసుకున్నట్లయితే ఇరవై తారీఖు ఉదయం ఒక మార్కు అంటే ఇక్కడ మార్నింగ్ ఒక మార్క్ అంటే టూ బిట్స్ మనకి యాడ్ స్కోర్ అవుతుంది. అదేవిధంగా రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు రెండు ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా ఇరవై మధ్యాహ్నం చూసుకున్నట్లయితే సున్నా మార్కులు అంటే మనకి మార్కులు అయితే ఏమీ యాడ్ అవ్వవు, కానీ రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు అయితే ఒక ప్రశ్న ఉంది. సో మనకి జీరో పాయింట్ ఫైవ్ మార్క్ అయితే యాడ్ అవుతుంది. And twenty four twenty one twenty two twenty three exams లేవు కదా. సో ట్వంటీ ఫోర్ చూసుకున్నట్లయితే morning zero point five marks అంటే ఒక బిట్, ఓకేనా? ఒక బిట్ మనకి యాడ్ స్కోర్ అవుతుంది. అదేవిధంగా రెండు జవాబులు ఉన్నవైతే ప్రశ్నలు ఏమీ లేవు. ఇరవై నాలుగు మధ్యాహ్నం చూసుకున్నట్లయితే సున్నా మార్కులు అంటే ఇరవై నాలుగు మధ్యాహ్నం కూడా మనకి స్కోర్ అయితే ఏమీ యాడ్ అవ్వట్లేదు. మధ్యాహ్నం అంటే రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు అయితే ఒక్క ప్రశ్న ఉంది ఇరవై నాలుగు మధ్యాహ్నం. సో జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ అవుతుంది ఇరవై నాలుగు మధ్యాహ్నం, ఓకేనా? అండ్ ట్వంటీ ఫైవ్ ఉదయం చూసుకున్నట్లయితే ఒక మార్క్ అంటే టూ బిట్స్ మనకి యాడ్ స్కోర్ అవుతుంది. రెండు జవాబులున్న ప్రశ్నలు ఒక ప్రశ్న ఇరవై ఐదు, ఓకేనా? అదేవిధంగా ఇరవై ఐదు మధ్యాహ్నం చూసుకున్నట్లయితే ఒక బిట్ అంటే zero point five marks add అవుతుంది. ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు జవాబులున్న ప్రశ్నలు ఒకటి. అండ్ ఇరవై ఏడు ఇరవై ఆరు మనకి రిపబ్లిక్ డే కదా. సో ఇరవై ఏడు ఉదయం చూసుకున్నట్లయితే ఒక బిట్ అంటే zero point four marks add అవుతుంది. రెండు జవాబులు ఉన్నవి ఒక ప్రశ్న. ఓకేనా? ఇరవై ఏడు మధ్యాహ్నం చూసుకున్నట్లయితే సున్నా మార్కులు, రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు ఒక ప్రశ్న అయితే ఉంది. ఇరవై ఏడు మధ్యాహ్నం మనకి మార్క్స్ అయితే జీరో పాయింట్ ఫైవ్ యాడ్ అవుతుంది, ఎందుకంటే రెండు జవాబులు ఉన్న ప్రశ్నలు ఒక ప్రశ్న అయితే ఉంది. ఇరవై ఏడు ఉదయం కూడా ఒకే ప్రశ్న ఉంది. అదేవిధంగా యాడ్ స్కోర్ అయితే జీరో పాయింట్ ఫైవ్ ఉంది ఇరవై ఏడు ఉదయం. సో ఇరవై ఎనిమిది లేదు, ఇరవై తొమ్మిది ఉదయం సున్నా మార్కులు అంటే యాడ్ స్కోర్ ఏమవ్వదు. రెండు జవాబులున్న ప్రశ్న మాత్రం ఒక ప్రశ్న ఉంది. అండ్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం చూసుకున్నట్లయితే సున్నా ఐదు మార్కులు అంటే సున్నా పాయింట్ ఐదు మార్కులు అంటే ఒక బిట్ మనకి కరెక్ట్ యాడ్ స్కోర్ అవుతుంది. అదేవిధంగా రెండు జవాబులున్న రెండు ప్రశ్నలు మనకి ఉన్నాయి, రెండు జవాబులు ఉన్నవి. So last exam thirty first ఉదయం చూసుకున్నట్లయితే జీరో పాయింట్ ఐదు మార్కులు అంటే ఒక బిట్ యాడ్ స్కోర్ అవుతుంది. అదేవిధంగా రెండు జవాబులు ఉన్నవి రెండు ప్రశ్నలు. ఓకేనా? రెండు జవాబులు ఉన్నవి రెండు ప్రశ్నలు. అండ్ ముప్పై ఒక్క మధ్యాహ్నం చూసుకున్నట్లయితే అసలు ఏమీ యాడ్ స్కోర్ అనేది లేదు. సో ఈ విధంగా మనకి అప్డేట్స్ అయితే మీకు చాలా క్లారిటీగా చెప్పానని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అదేవిధంగా dsc అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. జై హింద్.